Praise lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. సో దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి మీ ముందుకు ఈ రీతిగా రావడం జరిగింది. ఒక ప్రత్యేకమైన విషయాన్ని ప్రభు నాకు బయలుపరిచి మీతో పంచుకోవడానికి నాకు ఆయన ప్రేరేపణ ఇచ్చి ఉన్నారు. అసలు ఈ భూమి మీదకి చర్చ్ అనేది, సంఘం అనేది ఎలా వచ్చింది, సంఘం రావడం వెనకాల ఉన్నటువంటి ఆ సీక్రెట్ రహస్యం ఏంటి అనే విషయాన్ని ప్రభు నాకు తెలియజేసి మీతో పంచుకోవడానికి నాకు ఆయన ప్రేరేపణ ఇచ్చారు. దేవుడు పాత నిబంధనలో ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకుని వారితో ఆయన తన యొక్క విధుల్ని, తన యొక్క నీతిని, తన యొక్క యథార్థతని, సత్యాన్ని, ధర్మాన్ని వారికి నేర్పించి వారి ద్వారా ఈ భూమి మీద ఆయన రాజ్యాన్ని విస్తరింప చేయాలని ఆయన ఆ చాలా కార్యాలు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆయన చేసిన ప్రతి కార్యానికి మనుషులు వ్యతిరేకంగా స్పందించడం ద్వారా ఆయన ప్రజలే ఆ ఆ విషయంలో సరిగ్గా ఆ చేయకపోవడం వల్ల, ఆ కార్యాలు చేయకపోవడం వల్ల ఇంకా దేవుడే ఈ భూమి మీదకి దిగి వచ్చి తన ఉద్దేశాన్ని, తన చిత్తాన్ని వాళ్ళందరితో పంచుకునే ప్రయత్నం చేశారు. అయితే వారు ఆ ప్రభువుని, యేసుక్రీస్తుని వారు ఏం చేశారంటే ఆ సువార్తని నిరాకరించారు. నువ్వు మాకు అవసరం లేదు, ఈ నీ మాటలు మాకు అవసరం లేదు, మేము నిన్ను వినము అని చెప్పి వాళ్ళందరూ ఆ సువార్తని నిరాకరించినప్పుడు దేవుడు అన్ అన్యజనుల దగ్గరికి వెళ్ళమని అపోస్తులైనటువంటి వారికి దేవుడే స్వయంగా చెప్పారు. ఒకసారి మన పాత నిబంధనలో మనం ఆలోచన చేస్తే గనక దేవుని ప్రజలు దేవునికి లోబడలేనప్పుడు ఆయన ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాలు, బైబిల్ పండితులు చెప్తా ఉంటారు, బైబిల్ స్కాలర్స్ చెప్తారు, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఆయన మౌనం అయిపోయాడు. ఆయన ఎవరితో మాట్లాడలేదు. వాటిని సైలెంట్ ఇయర్స్ అని చెప్పి కూడా బైబిల్ స్కాలర్స్ డిఫైన్ చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ఈసారి మౌనం అయిపోకుండా పాత నిబంధనలో నాలుగు వందల సంవత్సరాలు మౌనమైపోయినట్టుగా క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి ఆ మధ్యకాలంలో ఆయన మౌనముగా ఉన్నట్టుగా ఆయన మౌనముగా ఉండకుండా ఆయనే స్వయంగా అన్యజనుల దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పి అపోస్తుల్ని ఆదేశించినట్టుగా మనం చూస్తాం. పాత నిబంధనలో అన్యజనులైన వారు ఎవరైనా దేవుని దగ్గరికి రావాలంటే దేవుని ప్రజలైన వారు దేవుని విధానాల్లో కొనసాగుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క క్రమాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఆ భక్తి, ఆ క్రమం, ఆ విధానం, ఆ నీతి, ఆ యథార్థత, ఆ ధర్మము వారికి కూడా నచ్చి మేము కూడా మీతో జాయిన్ అవుతాము అని చెప్పి అంటే గనక వారికి ఒక వెల నిర్ణయించబడి వారు సున్నతి చేయబడడం ద్వారా దేవుని ప్రజలతో పాటు వాళ్ళు ఏమవుతారంటే ఆ ఒకటిగా మార్చబడే అవకాశం ఉంది. అయితే అది కేవలం ఒక కట్టడ మాత్రమే, అంటే దేవుడు స్వయంగా చెప్పలేదు. దేవుడు ఒక కట్టడ. ఒకవేళ మీరు నేను నియమించిన ఈ ధర్మ విధులలో మీరు వెళ్తా ఉన్నప్పుడు ఎవరైనా ఒకవేళ అవి మాకు కూడా కావాలి, దేవుడు మాకు కూడా కావాలంటే అప్పుడు ఇది నియమము అని చెప్పి ఒక నియమాన్ని మాత్రమే చెప్పారు. అయితే దేవుడు ఇక్కడ నియమం చెప్పట్లేదు, తానే స్వయంగా అపోస్తులకి ఏమని ఆజ్ఞాపిస్తా ఉన్నారంటే మీరు అన్యజనుల దగ్గరికి వెళ్ళండి అని చెప్పి ఆజ్ఞాపించారు. అయితే వాళ్ళు అన్యజనుల దగ్గరికి ఆ సువార్త పట్టుకుని వచ్చినప్పుడు అన్యజనుల సువార్త విని సంతోషించి దేవుణ్ణి మహింపరిచినట్టుగా మనం వాక్యంలో మనం చూడొచ్చు. అప్పుడు దేవుడు ఎవరైతే ఈ అపోస్తుల యొక్క సువార్త విని ఈ అపోస్తులు ప్రకటించినటువంటి యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానాలు విని విశ్వసించారో వాళ్ళందరినీ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి గుంపుగా, ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో పిలవడం చేశారు. ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి పేరంటే కనుక దేవుడు వారిని దేవుని ప్రజలు అనే గుంపులో పెట్టకుండా వారిని ఎక్కడ పెట్టాడంటే సంఘము, లేకపోతే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు, లేకపోతే చర్చ్, క్రిస్టియన్స్ అనే టైటిల్ వాళ్ళకి దేవుడు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క చిత్తంలో, ఆయన చేసినటువంటి నిర్ణయంలో ఆ యొక్క నిర్ణయానికి ప్రతిఫలముగా, ఫలితముగా ఈ భూమి మీదకి మరొక గుంపు రావడం జరిగింది. ఆ గుంపు ఏంటంటే కనుక చర్చ్, సంఘము. సంఘము ఉద్భవించింది, క్రైస్తవులు ఉద్భవించారు. సో ఎవరైతే యేసు ప్రభు శిలువ మరణ పునరుత్థానాలు నమ్ముతారో వాళ్ళందరూ చర్చ్గా, చర్చ్ అనే గుంపులోనికి చేర్చబడ్డారు. అయితే దేవుడు యూదుల సమాజ సంఘము వేరు, క్రైస్తవుల సంఘము వేరు, అన్యజనులు వేరు. సో ఇప్పుడు మూడు ప్రత్యేకమైనటువంటి గుంపులు ఈ భూమి మీద ఉన్నాయి. మూడు ప్రత్యేకమైనటువంటి గుంపులు ఉన్నాయి. ఒకటి ప్యూర్ జూయిస్ అండ్ ఇజ్రాయలైట్స్, పూర్తిగా యూదులు, ఇశ్రాయేలులు. ఇప్పటికి ఈ రోజుకి మెస్సియా కోసం ప్రార్థన చేస్తా ఉన్నారు, ఈ రోజుకి మెస్సియా కోసం కనిపెడతా ఉన్నారు, వాళ్ళ గుంపు. రెండో గుంపు ఎవరంటే యేసు ప్రభు మా కొరకే చనిపోయారు, యేసు ప్రభు మా కొరకే పాతి పెట్టబడ్డారు, యేసు ప్రభు మా కొరకే తిరిగి లేచారు, యేసు ప్రభు మరలా మా కొరకే రాబోతా ఉన్నారని చెప్పి ఎవరైతే నమ్మి యేసు ప్రభు మధ్యాకాశంలో రావడం కోసం కనిపెడతా ఉన్నారో చర్చ్ వీళ్ళ రెండో గుంపు. అయితే ఇంకా ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించకుండా అటు యూదులు ఇజ్రాయెల్ ప్రజలు కాని వారు, ఇటు యేసు ప్రభుని అంగీకరించలేని వారు, ఆయా విశ్వాసాలకి, ఆయా సాంప్రదాయాలకి, ఆయా విధానాలకి చెందినటువంటి వారు ఒక గుంపు ఉన్నారు. వాళ్ళని జెంటైల్స్ అని బైబిల్ పిలుస్తా ఉంది, అన్యజనులు అని బైబిల్ పిలుస్తా ఉంది. అయితే ఈ ఈ మూడు గుంపులు చాలా ప్రత్యేకం. ఈ మూడు గుంపులకి ఉన్నటువంటి విధులు, క్రమాలు, పద్ధతులు, విధానాలు చాలా ప్రత్యేకమైనవి. దేవుడు సంఘానికి సంబంధించినటువంటి సంఘానికి సంబంధించినటువంటి విధుల్ని, కట్టడల్ని, సంఘం యొక్క కర్తవ్యాల్ని, సంఘానికి సంబంధించినటువంటి విషయాల్ని, సంఘము యొక్క గమ్యాన్ని దేవుడు ఎవరికి బయలుపరిచాడంటే కనుక అపోస్తులుడైనటువంటి పౌలుకి, పౌలు గారికి ఆయన బయలుపరిచారు. ఆయన తన పత్రికలన్నింటిలో కూడా చర్చ్ గురించి ఆయన రాశారు, ఆయన చర్చెస్ గురించి ఆయన రాశారు. ఆయన సంఘముల యొక్క కర్తవ్యం, సంఘముల యొక్క విధానం, సంఘములు చేయవలసిన విషయాలు, సంఘములు ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఏం చేయాలి, తర్వాత వారు చివరికి వాళ్ళ గమ్యం ఏంటి, వాళ్ళు ఏమవుతారు అనే విషయాలన్నింటినీ కూడా దేవుడు అపోస్తులైనటువంటి పౌలుకి బయలుపరిచాడు. అయితే యూదులకి సంబంధించి, ఇజ్రాయేల్కి సంబంధించినటువంటి ఆ యొక్క కట్టడలు కానీ, విధులు కానీ, ఆచార సాంప్రదాయాలు కానీ, విధానాలు కానీ, వారికి సంబంధించినటువంటి కర్తవ్యాలు కానీ, గమ్యాలు కానీ, ఇవన్నీ కూడా దేవుడు మోషేకి పాత నిబంధన కాలంలో సీనాయి పర్వతం మీద ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతాం. అలాగే అన్యజనులకి కూడా వారికి వారి వారి విశ్వాసాలను బట్టి, వారి యొక్క విధానాలను బట్టి, మార్గాలను బట్టి వారికి విధులు, వారికి క్రమాలు, వారికి కొన్ని పద్ధతులు, వారు నిరీక్షిస్తున్నటువంటి కొన్ని గమ్యాలు వారికి కూడా ఉన్నాయి, వారు నిరీక్షిస్తున్నటువంటి గమ్యాలు. అయితే బైబిల్ వారి యొక్క గమ్యం వేరే అని చెప్తా ఉంది, దాన్ని మనం గ్రహించాలి. సో ఈ మూడు చాలా క్లియర్గా ఈ మూడు గుంపులను గురించినటువంటి సరైన అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. అయితే చాలా మందికి ఈ రోజుకి సంఘములో తొంభై మందికి, వందలో తొంభై మందికి ఈ సరైనటువంటి గ్రహింపు లేదు, ఈ సరళమైనటువంటి ప్రత్యక్షత లేదు. సేవకుల్లో సైతం వందలో డెబ్బై మందికి, అరవై మందికి, ఇంచుమించుగా అరవై నుంచి డెబ్బై మందికి ఈ ప్రత్యక్షత లేదు. వాళ్ళు అందులో తీసి ఇందులో పెట్టి, ఇందులో తీసి అందులో పెట్టి, అది తీసి ఇది, ఇది తీసి అది కలిపి బోధిస్తూ వాళ్ళకి ఒక క్లారిటీ లేకుండా, వినేవారికి ఒక క్లారిటీ లేకుండా, వినేవారికి ఒక స్పష్టత లేకుండా, చెప్పేవారికి ఒక స్పష్టత లేకుండా వీరు గలిబిలి చెందుతూ వీరికి ఒక స్థిరత్వం లేకుండా వీరు సంఘాలని నడిపిస్తా ఉన్నారని చెప్పడానికి నేను చాలా బాధపడతాను. అయితే దేవుని ప్రత్యక్షత ఏంటి, దేవుని సంకల్పం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, ఆ ప్రణాళికని ఆయన అమలు చేయడంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఆయన తీసుకున్న నిర్ణయాలను బట్టి వచ్చిన ఫలితాలు ఏంటి, వచ్చిన ఫలితాలను బట్టి ఏర్పరచబడినటువంటి స్థితిగతులు ఏంటి, ఇది చాలా చాలా ప్రత్యేకంగా మనం గ్రహించాలి. సో దేవుడు తన ప్రణాళికలో, ఎక్స్టెన్షన్లో, ఆయన తీసుకున్నటువంటి పొడిగింపులో చర్చ్ అనేది ఉద్భవించింది, చర్చ్ అనేది ప్రారంభమైంది. సో చాలా చోట్ల పౌలు చెప్తా ఉన్నాడు, యూదులకి రోషం పుట్టించడం కోసం, యూదుల్ని ఆ ఆయన సిగ్గుపరచడం కోసం, మనం దేవుని పిల్లలం కాదు, అయినా సరే దేవుడు మనల్ని స్వాభావికమైనటువంటి ఆ కొమ్మల్ని విరిచివేసి స్వాభావికము కాని అడవి ఒలివ చెట్లమైనటువంటి మనల్ని ఆయన అంటు కట్టినట్టుగా మనం పౌలు రాస్తున్నటువంటి పత్రికల్లో చూడగలుగుతాం. అయితే చాలా జాగ్రత్తగా వినండి, ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఆ అవసరమైనటువంటి సమాచారం. ఈ సమాచారం ఈ రోజు సంఘములలో ఎవరికి స్థిరమైనటువంటి నమ్మకం కానీ, ఒక విశ్వాసం కానీ, ఒక గ్రహింపు కానీ లేకపోవడానికి రీజన్ ఏంటంటే ఈ ప్రత్యక్షత లోపమే. వారికి సంఘం అంటే తెలీదు, వారికి యూదులు ఇజ్రాయెల్ ప్రజలంటే తెలీదు, ధర్మశాస్త్రం అంటే తెలీదు, తర్వాత అన్యజనులు ఎవరంటే తెలీదు, ఏమీ తెలీదు. వాళ్ళకి ఏ వాక్యము ఎలా అర్థమైతే అలాగే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ప్రకటిస్తా ఉన్నారు, విశ్వసిస్తా ఉన్నారు, ముందుకెళ్ళిపోతా ఉన్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ అందరికి నేను చెప్తాను. మనం ఆ కలర్ క్యూబ్స్ ఆడతాం కదండి, పజిల్ అది ఆడుతూ ఉంటాం. చాలా మంది యవనస్తులు వాటిని సాల్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఆ కలర్ క్యూబ్స్ ని అది గజిబిజిగా ఉంటాయి, దాన్ని మొత్తం ఒక్కో కలర్ ఒక్కో వైపుకి వచ్చేలాగా ఎవరైతే సెట్ చేస్తారో వాళ్ళు దాన్ని సాల్వ్ చేసినట్టు అది చాలా డిఫికల్ట్ గా ఉంటది. అయితే ఆ ఆ కలర్ క్యూబ్స్ ని సాల్వ్ చేయాలంటే దానికి ఒక ఫార్ములా ఉంటది. ఎవరు పడితే వాళ్ళు ఎటు పడితే అది తిప్పితే అది ఎప్పటికీ సాల్వ్ అవుతుంది. ఒక ఫార్ములా ప్రకారం ఒక విధానంలో తిప్పవలసిన విధానంలో దాన్ని తిప్పుకుంటూ మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే లాస్ట్కి అది ఎక్కడికి వెళ్తుంది అంటే ఒక్కొక్క వైపుకి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కలర్ వచ్చేలాగా అది సాల్వ్ చేయబడుతుంది. వాక్యం కూడా అంతే. మన వాక్యం చదువుతా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఏ లేఖనాలు మనకు సంబంధించినవి, ఏ వచనాలు మన కోసం మాట్లాడుతున్నాయి, ఏ వచన ఏ వచనాలు ఎవరి కోసం మాట్లాడుతూ ఉన్నాయి అనే గ్రహింపు గనక మనకి లేకపోతే గనక మనం ఎమోషనల్ గా భావోద్రేక పూర్వకంగా ప్రాణాన్ని తృప్తిపరిచే రీతిగానే మా ప్రసంగాలు మన ప్రసంగాలు కొనసాగిపోతాయి తప్ప దేవుని ప్రత్యక్షత ప్రజలకు మనం అందివ్వలేము. అందివ్వలేని ఆ క్షణాన్న మనం ప్రసంగికుడిగా లేకపోతే వాక్యాన్ని బోధించే వ్యక్తిగా, దేవుని వాక్యాన్ని ప్రకటించే సేవకునిగా మనం విఫలం చెందాము అని చెప్పడానికి ఎలాంటి అనుమానం లేదు.
సో ప్రత్యక్షత చాలా అవసరం. బైబిల్ని చాలా బాగా అర్థం చేసుకోవాలి. బైబిల్ అంతా మంచిదే, బైబిల్ అంతా మందే, బైబిల్ ఉన్న ప్రతి లేఖనం దైవ ప్రేరేపణతో రాయబడిందే. కానీ వాటిని మనం ఏ పరిధి వరకు మనం తీసుకోవాలి, ఏ పరిధి వరకు మనం వాటిని మనం అభ్యసించాలి, సాధన చేయాలి, ముందుకు వెళ్ళాలి అనే గ్రహింపు చాలా ప్రత్యేకమైనది. చాలా మంది ఈ రోజుకి పస్కా బలి పశువుని వధించి వాళ్ళు ఆ మాంసం భుజించి చేస్తా ఉన్నారంటే వాళ్ళు ఏమని చెప్పాలంటే, సంఘంలో ఉన్న వాళ్ళు అలాంటివి చేస్తున్నారంటే ఏమని చెప్పాలండి వాళ్ళని? సో వాళ్ళ గ్రహింపు లేదు. సో ఈ రోజుకి యూదులు యెరూషలేంకి వెళ్తే కనుక ఏడుస్తూ మెస్సీయాని పంపించమని తండ్రిని వేడుకుంటా ఉన్నారంటే వారికి ఏమని చెప్పాలంటే వారికి సరైన గ్రహింపు లేదు. అయితే ఈ గ్రహింపు కోసం మనం చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. వినే వినే విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా కలిగి ఉండాలి. అసలు దేవుని ప్రణాళిక ఏంటి, ఆ ప్రణాళిక అమలు చేయడంలో ఏమైంది, ఆ ఆ జరిగినటువంటి విషయాలకు ఆయన ఏ నిర్ణయాలు చేశాడు, ఇది చాలా ప్రత్యేకమైనది. అయితే దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేర్చలేకపోయినప్పుడు, నీతి బయలుపరచబడలేకుండా అందరూ కూడా అనీతి మంతులను తీర్చబడతా ఉన్నప్పుడు, ధర్మశాస్త్రము అందరినీ పాపములో బంధించి ఉన్నప్పుడు యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆ బంధకములో నుంచి అందరిని ఆయన ఏం చేశాడంటే అందరినీ, ఇజ్రాయలైట్స్ ని మొత్తం అందరినీ విడిపించాడు ఆయన. అన్యజనులైనటువంటి మనకి ఎలాంటి ధర్మశాస్త్రం లేదనుకోండి, అది వేరే విషయం. ఆయన అందరినీ, అటు దేవుని ప్రజలైన వారిని ఇటు మనల్ని ఆయన విమోచించాడు ఆయన. అయితే ధర్మశాస్త్రము నెరవేర్చబడింది, ధర్మశాస్త్రము పరిపూర్ణం చేయబడింది, ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు, ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు. It it's just hold చేయబడింది అంతే. అది నెరవేర్చబడి నిలిపివేయబడింది అంతే. దేవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన తర్వాత ఆయన ఒక పీరియడ్ ఓపెన్ చేశాడు, ఆయన ఒక సమయాన్ని ఓపెన్ చేశాడు. ఏంటి ఆ సమయం అంటే కనుక గ్రేస్ పీరియడ్, కృపాకాలాన్ని ఆయన ఓపెన్ చేశాడు. ఇప్పుడు మనం ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారిని ఉచితంగా నీతిమంతులుగా తీర్చడానికి, ఆయన ఉచితంగా ఆయన రక్షించడానికి, వాళ్ళని రక్షించడానికి దేవుడు సంకల్పాన్ని కలిగి ఉన్నానని చెప్పి ఆయన ఒక ద్వారాన్ని ఓపెన్ చేశాడు. అయితే ఇది కృపాకాలము. యేసు ప్రభు శిలువ మరణ పునరుత్థానాలు చెంది, యేసు ప్రభు వచ్చి శిలువ మరణ పునరుత్థానాలు చెంది ఆయన ఆరోహణం అయిపోయాడు. మరలా ఆయన తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ భూమి మీద కృపాకాలం పనిచేస్తుంది. ఈ సమయంలో మనం యేసు ప్రభు ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడవచ్చు. అటు యూదులైనా సరే, ఇజ్రాయలై ఇజ్రాయలైట్స్ అయినా సరే, ఇటు మనమైనా సరే, అన్యజనులైనా సరే, ఎవరైనా సరే ఉచితంగానే నీతిమంతులుగా తీర్చబడ్డాం. కృపచేత మనం రక్షించబడ్డాం. అయితే యేసు ప్రభు మధ్యాకాశంలోనికి వచ్చిన తర్వాత, సంఘము ర్యాప్చర్ అయిపోయిన తర్వాత ఏం చేయబడుతుందంటే కృపాకాలము కృపాకాలం ముగిసిపోయి మరలా ధర్మశాస్త్రం పనిచేయడం మొదలు పెడుతుంది ఈ భూమి మీద.
ఆయన ఈ భూమి మీదకి వచ్చి మహాశ్రమల తర్వాత వెయ్యేళ్ళ పరిపాలన చేస్తాడు. ధర్మశాస్త్రాన్ని ఆయన ఆధారం చేసుకుని పరిపాలన చేస్తాడు. అప్పుడు అనేక మంది యూదులు, అనేక మంది అన్యజనులు కూడా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారు. ఆయన రాజుగా రెండవసారి వచ్చినప్పుడు ఆయన రాజుగా రాబోతా ఉన్నాడు. యూదులు ఆయన రాజుగా రావాలని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. అయితే ఆయన మొదటి రాకడలో రాజుగానే వచ్చాడు, కానీ ఆ వాళ్ళు అనుకుంటున్నటువంటి భౌతికపరమైన రాజుగా రాలేదు ఆయన. సో కాబట్టి వాళ్ళు ఆయన తిరస్కరించారు. కానీ రెండవ రాకడ సమయంలో ఆయన రాజుగా రాబోతా ఉన్నాడు. వాళ్ళందరినీ పరిపాలన చేయబోతాడు. నీతి న్యాయములు సింహాసనాధారాలుగా ఉండి ఈ భూమి మీద ఆయన పరిపాలన సాగబోతా ఉంది. సో దీనికి లేఖనాలన్నీ కూడా సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. అయితే యూదులకు ఇవ్వబడినటువంటి క్రమాలు, యూదులకు ఇవ్వబడినటువంటి విధులు, యూదులకు ఉన్నటువంటి గమ్యము ప్రత్యేకమైంది. అదే విధంగా చర్చికి ఇవ్వబడినటువంటి క్రమాలు, చర్చికి ఇవ్వబడినటువంటి కర్తవ్యాలు, చర్చికి ఇవ్వబడినటువంటి చేయడానికి విషయాలు, తర్వాత చర్చి యొక్క గమ్యము చాలా ప్రత్యేకమైంది. అలాగే అన్యజనులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వాళ్ళ వాళ్ళ విధులు వాళ్ళకుంటే వాళ్ళకు కూడా ఒక గమ్యం ఉందని బైబిల్ చెప్తా ఉంది. ఏంటి ఆ గమ్యం అంటే కనుక వాళ్ళు యేసు ప్రభువుని రక్షకునిగా, దేవుని కుమారునిగా అంగీకరించలేకపోయారు. కాబట్టి దేవుడు ఆయన సువార్త ద్వారా వాళ్ళకి ప్రత్యక్షమైనా సరే వాళ్ళు తిరస్కరించారు. కాబట్టి వాళ్ళ యొక్క నాశనానికి వాళ్ళే పాత్రులు అని చెప్పి బైబిల్ సాక్ష్యం ఇస్తా ఉంది. సో నేను చెప్పే విషయం ఏంటంటే కనుక మనం చర్చ్ చర్చ్గా ఉన్నటువంటి మనం మధ్యలోనే వచ్చాము, మనం మధ్యలోనే ఏం చేయబడబోతా ఉన్నామంటే వెళ్ళిపోబోతా ఉన్నాము. సో దయచేసి మీరు బైబిల్ చదివేటప్పుడు, వాక్యము ధ్యానం చేసేటప్పుడు ఈ గ్రహింపుతో మీరు ధ్యానం చేస్తే గనక మీకు ఇంకా మంచి మంచి విషయాలు వాక్యంలో నుంచి సంఘానికి ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి, సంఘానికి ఎలాంటి ఆ యొక్క దీవెనకరమైనటువంటి విషయాలు ఉన్నాయి, సంఘానికి ఎలాంటి ఆధిక్యతలు ఉన్నాయి, సంఘానికి ఎలాంటి మహిమకరమైనటువంటి గమ్యం ఉందో మీరు ఏం చేయగలుగుతారంటే గుర్తించగలిగి దేవుణ్ణి ఇంకా ఎక్కువగా మీరు స్తుతించగలుగుతారు, దేవుణ్ణి ఇంకా ఎక్కువగా మీరు ప్రేమించగలుగుతారు, మీరు మంచి స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ రోజుకి చాలా మందికి కలవరము, ఈ రోజుకి చాలా మందికి ఏం చెయ్యాలో ఏం చేయకూడదు అన్న విషయంలో గందరగోళము, ఈ రోజుకి చాలా మందికి ఆ ఆ యొక్క పాత నిబంధనకి క్రొత్త నిబంధన విషయంలో లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆలోచనలు, లేనిపోని ఊహలు, భయాందోళనలు కలుగుతా ఉన్నాయి. సో వీటన్నిటికీ ఒకటే రీజన్, ప్రత్యక్షత లేకపోవడం, దేవుని యొక్క ప్రణాళిక అర్థం కాకపోవడం, అర్థమయ్యే రీతిగా నువ్వు వాటిని ధ్యానం చేయకపోవడం. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో ద్వారా నీకు ఆ గ్రహింపిస్తా ఉన్నాడు. నువ్వు ఒకవేళ ఈ ఇప్పుడే చర్చిలో ఉండుంటే కనుక, సంఘములో నువ్వు ఒక భాగంగా ఉండుంటే కనుక, you are blessed, you are blessed. దేవుడు నీకు ఇచ్చినటువంటి టైటిల్ ఏంటంటే కనుక you are the son of God. నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క శరీరము.
నువ్వు దేవుని యొక్క శరీరం, నువ్వు క్రైస్తవుడవు. You are belong to Christ. నువ్వు క్రీస్తుకు సంబంధించినటువంటి వ్యక్తి అని బైబిల్ నీకు సాక్ష్యం ఇస్తా. దయచేసి ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నేను తెలియచేస్తా ఉన్నాను, దేవుని ప్రణాళిక మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రణాళికలో బయలుపాటుని మనం గ్రహించాలి. గ్రహించి ఆ ప్రత్యక్షతలో మనం నడవాలి. ప్రత్యక్షతలో మనం నడవకపోతే గనక, భావోద్రేకాల మీద ప్రాణం మీద మనం ఆధారపడి నడిస్తే గనక ఖచ్చితంగా మనం ఈ లోక సంద్రంలో కొట్టివే కొట్టుకుని పోబడతాం. కొట్టుకుని పోబడి ఒక స్థిరమైన గమ్యం లేని వారిగా మనం ఉంటాం. మనం అలా ఉండడానికి వీలు లేదు. యూదులకి ఒక ప్రత్యేకమైన గమ్యం ఉంది, బాధ్యతలు ఉన్నాయి. క్రైస్తవులకి ఒక ప్రత్యేకమైన గమ్యం ఉంది, బాధ్యతలు ఉన్నాయి. అదేవిధంగా అన్యజనులైన వారికి ఒక ప్రత్యేకమైన గమ్యం ఉంది. వాళ్ళ వాళ్ళ యొక్క క్రమాలు, వాళ్ళు ఏ విశ్వాసానికి చెందిన వాళ్ళైనా సరే, ఏ విశ్వాసానికి చెందిన వాళ్ళైనా సరే వాళ్ళకి వాళ్ళకి క్రమాలు, వాళ్ళకి వాళ్ళకి భక్తి సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ అందరికీ అందరికీ ఒక్కరే మూలం యేసు ప్రభు. వారి ఆయన ద్వారా మాత్రమే ఎవరైనా సరే పరలోక రాజ్యానికి సమీపించగలుగుతారు. ఈ కృపాకాలం ఉన్నంత ఉన్నంత సమయంలోనే అందరూ మేల్కొని యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలని నేను మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. ఒక రోజు ఒక టైం రాబోతా ఉంది. యేసు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చేసిన తర్వాత అనేక మంది సేవకులు చెప్తా ఉన్నారు, he was very nearer, చాలా దగ్గరగా ఆ కాలంలో ఆయన వచ్చే కాలము వచ్చేసిందని చెప్పి అనేక మంది సేవకులు హెచ్చరిస్తా ఉన్నారు. నేను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, we are very nearer, మనం చాలా సమీపంగా ఉన్నాము. ఈ ఈ ఈ కొద్ది కాలంలో మనం ఇంకా మంచి విశ్వాసం కలిగి, మనం ఇంకా మంచి ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పే హృదయం కలిగి దేవుని పనిలో ముందుకు సాగాలని నేను తెలియచేస్తూ, దేవుడు అలాంటి కృపతో మనందరినీ దీవించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా నేను దీవిస్తా ఉన్నాను. May the Lord bless you. Thank you.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன். ஓடு.